Hello guys, welcome back to our channel. So ఈరోజు మనం షాడో ఫైట్ టూ అయితే ఆడబోతున్నాం. సో గైస్, ప్రాక్టీసింగ్ అయితే చేశాను నేనైతే. లాస్ట్ ఎపిసోడ్లో వెపన్స్ అయితే కొన్నాం కదా గైస్, వెపన్స్ అప్డేట్ చేశాను చూడండి. సో గైస్, ఇంట్రోలో చెప్పడం మర్చిపోయినాను, అందరూ వీడియో చూస్తున్నారు బట్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో గైస్, మనం అయితే డ్యూల్ ఆడదాం గైస్. బ్యాటరీ ఎందుకు ఒకటి పోయిందంటే నేను ఒక సర్వే ఆడినా గైస్, అదైతే రికార్డ్ కాలేదు గైస్, నేను రికార్డ్ అయింది అనుకున్నా. So guys, let's start the duel. So guys, ninja అయితే వచ్చాడు. సో గైస్, మనకైతే స్వాట్ లాంటిది ఒకటి వచ్చింది. సో గైస్, ఫస్ట్ స్ట్రైక్ మనకే. సో గైస్, మనకైతే బ్రూడియల్ వచ్చింది ఇంత తొందరగా. సో గైస్, ఈ కత్తెర చాలా హార్డ్గా ఉన్నాయి. ఓ గాయస్, రౌండ్ మీద ఓడిపోయినాం గైస్ మనమైతే. ఈ కత్తులతో అయితే చాలా హార్డ్ ఉంది, ఆడస్తలేదు. ఫస్ట్ స్ట్రైక్ అయితే నింజాకు పడ్డది. సో ఈ కత్తితో చాలా క్రిటికల్గా ఉంది. సో గైస్, రౌండ్ అయితే గెలిచినాం గైస్ ఈ హార్డ్ కట్టెలతో అయితే. సో గైస్, మళ్ళా తనకే ఫస్ట్ స్ట్రైక్ వచ్చింది.
సో గైస్ నిజంగా ఘోరం హార్డ్ ఉంది గైస్, ఈ కత్తులతో తాకుతలేదు ఎవరికి. సో గైస్ గట్టి గట్టిగా అయితే నింజా అయితే కొడుతున్నాడు. నిజంగా గైస్ కత్తులతో అయితే ఘోరంగా హార్డ్ ఉంది. ఓ గైస్ మనమైతే రౌండ్ అయితే గెలిచాను. చాలా తక్కువ సెకండ్స్ ఉండగానే మనం అయితే రౌండ్ అయితే గెలిచాము. సో గైస్ ఇప్పుడు టోర్నమెంట్ అయితే ఆడదాం. సో గైస్ రోగ్ అయితే వచ్చాడు. మన ఆర్మర్ అయితే మొత్తం ఫుల్లీ అప్డేటెడ్ గైస్. ఎట్లా ఆడతాం చూద్దాం. ఓ గైస్ రోజ్ రోగ్కి కత్తిరి గురించి బాగా తెలుసు అనుకుంటా. సో గైస్ రోగ్ అయితే సో గైస్ రోగ్కి అయితే స్టార్స్ ఉన్నాయి గైస్. రేంజ్ వెపన్ ఉంది రోగ్కి అయితే. నాకు రేంజ్ వెపన్ ఎట్లా తెలిసిందంటే యూట్యూబ్లో చూసి అది కూడా. సో గైస్ తక్కువ హెల్త్తో అయితే మనం గెలిచినాం guys. Profile. So guys fifth level అయితే రీచ్ అయినాం. సో గైస్ అక్కడక్కడ యాడ్స్ వస్తుంటాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. Trickster is all that noise about you. I was the main greatest addition that happened to this town before you. Show me what you are good for, upstart. You will remember. Okay guys, మనమైతే ఆడదాం ఇప్పుడు ఈ రౌండ్.
ఓన్లీ మన ఒక హెల్మెట్ అయితే కొనచ్చు, ఓన్లీ మనం ఒక హెల్మెట్ అయితే కొనచ్చు. బై అయితే వేసిన, ఫైవ్ అయితే వేస్తున్నా. చూద్దాం నేను ఓనిస్తే మనకి ఏమొస్తుందో. సో గైస్ ఇది ఈజీగానే ఉన్నారు గైస్, ఈజీగానే అవుట్ చేయొచ్చు అయితే. సో గైస్ ఫస్ట్ రౌండ్ అయితే ఈజీగా గెలిచినాం మనం అయితే. సో గైస్ ఫస్ట్ అయితే ట్రిక్స్టర్కి వచ్చింది. సో ఈ సెకండ్ రౌండ్ అయితే ట్రిక్స్టర్ మంచిగానే ఆడుతున్నాడు. సో గైస్ ఇప్పుడు అయితే కొంచెం డిఫికల్ట్ అయితే అవుతున్నాడు ట్రిక్స్టర్. సో గైస్ కామెడీ ఏంటంటే నాకు అసలు డ్యామేజ్ కూడా కాలే గైస్. సో గైస్ మనకైతే ఒక నాన్చాక్ అయితే వచ్చింది గైస్. ఎనీవే మనకైతే నాన్చాక్ అయితే వచ్చింది. Trickster fine, I admit I was too excited, it happens. హా perhaps I need more self control. Here take my nunchaku, you earned it. So yes nunchaku plus enchantment guys. ఇన్నైతే లెనిక్స్ని అయితే ఓడేయడానికి ఇదైతే వాడతాను. సో ఈజీ గైస్, ట్రై చేద్దాం. Ghost, I beat Lennox easily the first time I fought him. However when I removed his marks I saw only a dummy. Then I felt his claws digging into the back of my neck. I, I, I have served him ever since. Ghost and guys మనకైతే ఇప్పుడు ఫైట్.
With our new weapon nunchuck. And so first tech మనదే గైస్ ఈసారి. సో గైస్ ఈ నాన్చాక్ అయితే చాలా ఈజీగా కొడుతున్నాం గైస్ మనం అయితే. సో గైస్ మళ్ళీ ఫస్ట్ టెక్ మనకే guys. So guys second round కూడా చాలా ఈజీగా గెలిచినాం. Ghost, my defeat only serves to strengthen Lennox. With each battle, he learns more of your moves, your skill and thus how to defeat you. So ఈ రోజుకి వీడియో వింటే మీకు అంతకు నచ్చినట్టు అనుకుంటా. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే take care, you tata and bye bye.